Tirumala Seshachala పర్వతాలు అత్యంత పవిత్రమైన పర్వతాలు. ఇక్కడ ఉన్న చెట్టు, పుట్ట, వృక్షాలు పరమ పవిత్రమైనవని venkatachala mahatyam తెలియజేస్తుంది. అందుకే వైకుంఠం నుంచి మహావిష్ణువు ఈ పర్వతాలపైకి వచ్చి ఇక్కడే వెలిశాడని ప్రతీతి. ఇక ఈ క్షేత్రంలో అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటిలో కొన్ని తీర్థాలు బాహ్యంగా కనిపిస్తున్నప్పటికీ మరికొన్ని తీర్థాలు గుప్తంగా ఇప్పటికీ ఉన్నాయి. ఈ గుప్త తీర్థాలను దేవతలు, ఋషులు ప్రతినిత్యము సందర్శిస్తుంటారని భక్తుల నమ్మకం. ఈ గుప్త తీర్థాలలో అత్యంత ప్రధానమైనది విరజానది. తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ అక్కడ ఉన్న ముక్కోటి తీర్థాలకు నీటిని అందిస్తూ లక్షలాది మంది భక్తుల దాహార్తిని తీరుస్తూ అంతర్వాహినిగా ప్రవహిస్తున్న విరజానదిపై ప్రత్యేక కథనం. భారతీయ జీవన విధానమే నదులతో ముడిపడి ఉంటుంది. నాటి ఆదిమ మానవుని నుండి నేటి ఆధునిక మానవుని వరకు నదులు పరిసర ప్రాంతాల్లోనే తమ నివాసాలను ఏర్పరచుకుంటున్నారు. ఇక ప్రపంచంలోనే గొప్ప గొప్ప పట్టణాలన్నీ నదీ తీర ప్రాంతాలే ఉన్నాయంటే నదులతో మన జీవన విధానం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. అయితే కొన్ని నదులు బాహ్యంగా కనిపిస్తున్నప్పటికీ మరికొన్ని నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తూనే ఉన్నాయి. ఈ అంతర్వాహిని నదిలో అత్యంత ప్రధానమైనది సరస్వతీ నది. ఈ నది ఉత్తరాఖండ్లోని మాలేగావ్ వద్ద మాత్రమే కనిపించి వెంటనే అలకనందా నదిలో కలిసిపోతుంది. అక్కడ నుంచి ఈ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ సరస్వతీ నది గురించి హిందూ పురాణాలలో, వేదాలలో ప్రస్తావన ఉంది. ఇక ఇలాంటి అంతర్వాహిని నదే సరిగ్గా మన తిరుమలలోనూ ఉంది. ఇప్పటికీ కూడా ఈ నది ఏడుకొండల్లో ప్రవహిస్తూ స్వామివారి పాదాలను ప్రదక్షిణ చేసి పుష్కరంలో కలుస్తున్నట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. శేషాచలంలోని సమస్త జలధారలకు మూల కారణం ఈ విరజానది. వాస్తవానికి ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రాంతంలో విరజానది ఉండేది. ఈ నదిపై స్వామివారు పద్మపీఠంలో వెలసారని ఆలయ చరిత్ర తెలియజేస్తుంది. ఇక అత్యంత ఎత్తైన శేషాచలంలో ఇప్పటికీ కొన్ని బావులు ఉన్నాయి. ఈ బావులలో నీరు పుష్కలంగా వస్తుండడాన్ని చూస్తే తిరుమలలో విరజానది ఉందనే నమ్మవలసిందే. ఇప్పటికీ కూడా విరజానది తాలూకు ఆనవాళ్లు శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. వెండివాకిలి ప్రాకారం వద్ద ప్రసాదాలు ఇచ్చే స్థలం నుంచి ఉగ్రాణం వైపుగా వెళితే అక్కడ మనం ఇప్పటికీ కూడా విరజానదిని దర్శించవచ్చు.
స్వామివారి గర్భాలయంలో స్వామివారి పాదాల చెంత అప్పుడప్పుడు ఊటగా వర్షాకాలంలో పొంగుతూ ఉండేది. అర్చకులు ఆ నీటిని బయటికి తోడివేస్తూ ఉండేవారు. ఇప్పటికీ స్వామివారి పాదాల చెంత అతి సమీపంలో ఉన్నప్పుడు ఈ నీటి గలగలలు ప్రవ ప్రవహించే శబ్దం వినిపిస్తూ ఉంటుంది. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణం దగ్గర ఒక చిన్న నీటి తొట్టిలో ఈ viraja నదిని మనం దర్శించుకోవచ్చు, ప్రోక్షణ చేసుకోవచ్చు.
ఇక ఇప్పటికీ కూడా స్వామివారికి అభిషేకం చేసే సమయంలో స్వామివారి పాదాలపై చెవి పెట్టి వింటే స్పష్టంగా విరజానది తాలూకు నీటి గలగలలు వినిపిస్తాయంటారు అర్చకులు. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం వరకు శ్రీవారి ఆలయ గర్భాలయంలో నుంచి నీరు పెద్ద ఎత్తున బయటికి వచ్చేది. ఈ నీటిని అర్చకులు నిరంతరం బయటికి తోడువేసేవారు. ఇలా శ్రీవారి గర్భాలయం నిత్యం విరజానది నీటితో తడిసిపోయి ఉండేది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో శ్రీవారి ఆలయానికి మహాసంప్రోక్షణ చేశారు అర్చకులు. అప్పుడు ఈ విరజానది నీటిని బయటకు రానియకుండా ప్రత్యేక బండరాళ్లతో ఈ నదిని పూర్తిగా గర్భాలయంలో మూసివేశారు. దీంతో ఈ నదిలోని ఒక పాయ నైరుతి వైపుగా ఉన్న ఉగ్రాణం వైపుగా ఒక్కసారిగా వెల్లువెత్తింది. ఇప్పటికీ కూడా ఉగ్రాణం వద్ద ఈ నదిని మనం చూడవచ్చును. ఇక రెండు వేల ఆరులో అష్టదిగ్బంధన బాలాలయ సంప్రోక్షణ సందర్భంగా శ్రీవారి పాదాల వెలసి ఉన్న పద్మపీఠం కింద ఒకటిన్నర అడుగుల వరకు ఉన్న వనమూలికలతో చేసిన లక్క తీసే సమయంలో కూడా నీరు ఉబికి వచ్చింది. ఈ నీటిని బయటకు తరలించడానికి నా ఆ రోజు ఇబ్బంది పడ్డారు అర్చకులు. ఈ విరజానది శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపున ఉన్న చక్రతీర్థం వైపు నుంచి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలను ప్రదక్షిణ చేసుకుని ఆలయానికి ఈశాన్యం వైపున ఉన్న పుష్కరంలో కలుస్తూ ఉందని చెప్పి మనకి venkatachala మహత్యంలో తెలియజేశారు.
స్వామివారి ఆలయానికి వాయవ్య దిక్కులో అంతర్వాహినిగా నారాయణగిరి పర్వతాల్లోని జలాశయాల నుంచి భూమికి అడుగున ప్రవహిస్తూ వచ్చి గర్భాలయం ప్రవేశించి స్వామివారి యొక్క పాదాల చుట్టూ ప్రదక్షిణం చేసి ఈశాన్యంగా సాగే ఈ viraja నది సాక్షాత్తు దేవగంగ స్వరూపంగా పురాణాల్లో వర్ణించబడింది.
విరజానది తాలూకు ఆనవాళ్లను ఆలయ విస్తరణలో భాగంగా పూడ్చివేసి కేవలం ఉగ్రాణం శ్రీవారి పుష్కరిణికే పరిమితం చేసి మిగిలిన నదిని పూర్తిగా పూడ్చివేశారని కొందరు చరిత్రకారుల అభిప్రాయం. ఇక తిరుమలలో విరజానది అంతర్వాహినిగా ప్రవహిస్తుందనడానికి సైన్స్ పరంగా కూడా ఆధారాలు లభించాయి.
తిరుమల విస్తరణలో భాగంగా ఇటీవల కాలంలో ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తుంది ttd. ఈ రోడ్డు పూర్తిగా కొండలు, లోయలు, జలపాతాలు గుండా వేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే భవిష్యత్తులో ఏవైనా జలపాతాల వల్ల రోడ్డుకి ఇబ్బందులు ఉంటాయన్న దానిపై డెహ్రాడూన్లోని శాటిలైట్ ప్రభుత్వ రంగ సంస్థతో సర్వే చేయించింది ttd. ఈ సర్వేలో భాగంగా తిరుమల భూగర్భాన్ని శాటిలైట్ ద్వారా ఫోటోలు తీయించారు. ఈ ఛాయాచిత్రాలలో విరజానది తాలూకు ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. ఇక chittoor జిల్లాలోని గాదంకిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ రాడార్ సంస్థ కూడా తిరుమల అంతర్భాగంలో అంతర్వాహినిగా నది ప్రవహిస్తున్నట్టు నిర్ధారించింది. ఈ రెండు సర్వేలను పరిశీలించిన అధికారులు మన పురాణాలు తెలిపినట్లే ఓ పెద్ద అంతర్వాహిని నది ఆలయానికి వాయువ్యం వైపున ఉన్న నారాయణగిరి పర్వతాల నుంచి శ్రీవారి ఆలయానికి వెనుక వైపునున్న గోకులం అతిథి గృహం మీదుగా ఆలయం వైపు వచ్చినట్లు నిర్ధారించారు. ఈ ప్రవాహమే మన ప్రాచీన గ్రంథాల్లో తెలిపిన విరజానది కావచ్చని భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. ఇలా ఒకప్పుడు తిరుమలలో ప్రవహించిన విరజానది కాలక్రమంలో వచ్చిన మార్పుల వల్ల అంతర్వాహినిగా రూపం దాల్చి ఇప్పటికీ తిరుమలలో వందలాది పుణ్యతీర్థాల పుట్టుకకు ఆధారమయ్యింది. ఇలా నేటికి శ్రీవారి అభిషేకాలకు ఆకాశగంగా రూపంలో పవిత్ర జలాలను అందజేస్తూ లక్షలాది భక్తుల దాహార్తి తీరుస్తూ స్వామివారి సేవకు అంకితమైన విరజమ్మ తల్లికి మనము ఓసారి ప్రణమిల్లి నమస్కరిస్తాం.